యాంటీబయాటిక్స్ అనేటివి ఈ రకమైన మందులు బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్స్ని కంట్రోల్ చేయడానికి, అంటే Antibiotic అనేది బ్యాక్టీరియాని చంపే మందు.
Yes.
సో ఈ టీబీ అనేది కూడా ఒక రకమైన బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్ కనుక యాంటీబయాటిక్స్ అనేటివి ఈ టీబీ బ్యాక్టీరియా మీద కూడా పనిచేస్తాయి. దాంట్లో చాలా యాంటీబయాటిక్స్ పనిచేయచ్చు, బట్ అవి సస్టైన్డ్గా దాన్ని కంప్లీట్గా క్యూర్ చేయగలిగే యాంటీబయాటిక్స్ కొన్ని ఉన్నాయి.
Okay.
So అది ఫస్ట్ స్ట్రెప్టోమైసిన్ అనేది కనుక్కోబడింది. సో దాంట్లో దీనికి సంబంధించి బాగా ఎఫెక్ట్ ఉంటుంది అనేది. తర్వాత మెల్లిమెల్లిగా ఐసోనైజైడ్ అనేది, రిఫాంపిసిన్ అనేది, ఆ తర్వాత ఇథాంబ్యూటాల్ అనేది, పైరజైనమ్ అనేది, ఇట్లాంటి మెయిన్ టీబీ మెడికేషన్ అన్నీ ఒకటొకటి కనుక్కోబడ్డాయి. సో ఇనీషియల్గా మొదటి యాంటీబయాటిక్ వచ్చినప్పుడు దానికి సంబంధించి మందులు పెట్టిన తర్వాత ఎంతో కొంత మార్పు వచ్చినా కూడా అది పూర్తిగా కంట్రోల్లోకి రాలేదు. అది టెంపరరీ రిలీఫ్ లాగా వచ్చి మళ్ళీ తిరగబెట్టడం, మళ్ళీ దాంట్లో రెసిస్టెన్స్ డెవలప్ అయ్యి దాన్ని పూర్తిగా కంట్రోల్ చేయలేని పరిస్థితులు ఉన్నప్పుడు వాళ్ళు అప్పటికి తెలిసింది ఏంటంటే ఇది ఈ ఒక్క మందుతోటి తగ్గేది కాదు, దానికి ఒకేసారి 2 మందులు కానీ 3 మందులు కానీ, ఇప్పుడున్న కరెంట్ రెజిమెన్లో 4 మందులు కలిపి ఒకేసారి ట్రీట్మెంట్ ఇస్తే కానీ అది దాన్ని పూర్తిగా అదుపులోకి తీసుకురాలేమనే విషయాన్ని దాన్ని మెల్లిమెల్లిగా గ్రహించి దానికి సంబంధించిన స్టడీస్ చేసి దాని ద్వారా వాళ్ళు ఇప్పుడు మనకి ఏదైతే ఎఫెక్టివ్ ట్రీట్మెంట్ రెజిమెన్ అనేది వాళ్ళు తీసుకొచ్చారు. సో ఆ ట్రీట్మెంట్ని ఇప్పుడు ఫాలో చేయడం వల్ల దానికి అప్పటికి కూడా దాన్ని చాలా కాలం పాటు ఇవ్వాల్సి ఉంటుంది.
Yes.
ఈ ట్రీట్మెంట్ అనేది మినిమం 6 months course ఇస్తే కానీ ఆ టీబీని పూర్తిగా కంట్రోల్ చేయలేని పరిస్థితులు.